శ్రీ కూర్మనాథ స్వామి చాలా విశిష్టమైన దేవాలయము. ఆ దేవాలయం ఈరోజు దర్శనం చేసుకుందాం. ఇక్కడ మేము అరసవల్లిలోని శ్రీ సూర్యనారాయణ స్వామి వారి దర్శనం అయ్యాక శ్రీ kurmam వెళ్తున్నాము ఆటోలోని. శ్రీకాకుళం నుంచి అయితే శ్రీ kurmam 15 కిలోమీటర్లు ఉంటుంది. ఇలా మనం ఆటోలో లేదా బస్సులో వెళ్ళవచ్చు. మనం శ్రీ kurmam చేరుకోగానే ఇలా ఆర్చ్ ఒకటి కనిపిస్తుంది, చాలా బాగుంది. ఇక్కడి నుంచి మనం లోపలికి వెళ్తే శ్రీ kurma దేవాలయం అనేది కనిపిస్తుంది. చాలా విశిష్టమైనది. మన దేశంలోని శ్రీ kurma దేవాలయం అనేది ఒక్కటే ఉంది, అది ఇక్కడ శ్రీ కూర్మంలో ఉంది. సో మనం ముందుకు వెళ్తే లెఫ్ట్ సైడ్లోని ఇక్కడ పాతాళ సిద్ధేశ్వర స్వామివారి ఆలయం ఉంటుంది. ఇక్కడ లోపలికి పాతాళంలోని శివలింగం ఉంటుంది, అక్కడ దర్శనం చేసుకోవచ్చు. ఇంకా బయట నుంచి చూస్తే మనకి ఇలాగా శ్రీ కూర్మనాథ స్వామివారి దేవాలయం యొక్క గుడి అనేది కనిపిస్తుంది. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూస్తే చాలా బాగుంటుంది. అసలు ఈ గుడి చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనకి లోపలికి వెళ్ళగానే ఇక్కడ శిలాఫలకం పైన చెక్కి ఉంచారు శ్రీ కూర్మనాథుని యొక్క విశిష్టత, గుడి యొక్క చరిత్ర గురించి చక్కగా చెక్కి ఉంచారు. మనం ఇక్కడే చదవవచ్చు, చాలా బాగుంది. మనం ఇలా గుడిలోకి వెళ్ళగానే ఆ దేవాలయం యొక్క విశిష్టత, ఆ దేవుని యొక్క విశిష్టత తెలుసుకోవడం, ఇలా చదివి తెలుసుకోవడం చాలా బాగుంటుంది. సో మనం ఇంకా అలా ముందుకు వెళ్ళగానే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనకి శ్రీ విష్ణుమూర్తి యొక్క అవతారాలు కూడా ఇలా శిలా ఫలకాల పైన చెక్కి ఉంచారు. ఇవి కూడా మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. ఇప్పుడు ప్రతి దేవాలయంలో ఇలా శిలా ఫలకాలు అయితే పెడుతున్నారు. సో ఆ గుడి యొక్క విశిష్టత, ఆ దేవాలయంలో కొలువై ఉన్న దేవుని యొక్క విశిష్టత తెలుసుకోవడం చాలా బాగుంది. ఈ దేవాలయంలో తాబేళ్ల పార్క్ ఉంటుంది. అది మనకి ఇక్కడ డైరెక్షన్ రూపంలో ఇలాగ తాబేళ్ల ఆకారంలోని చూపిస్తున్నారు. చాలా బాగుంది. ఇలా మనకి విష్ణుమూర్తి యొక్క అవతారాలు ఇలా శిలాఫలకాల పైన చెక్కి ఉంచడం వల్ల చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. ఇంకా పూజా సామాగ్రి ఏమైనా తీసుకోవాలనుకున్నప్పుడు కూడా ఈ గుడిలోనే లెఫ్ట్ సైడ్లో సేల్ చేస్తూ ఉంటారు, లేదా గుడి బయట షాప్స్లోనే మనం కొనుక్కోవచ్చు. కొబ్బరికాయ, అరటిపళ్ళు, దీపాలు ఏవైనా కూడా అక్కడ సేల్ చేస్తూ ఉంటారు. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎక్కువగా రథసప్తమి టైంలో ఎక్కువ జనం భక్తులు వస్తూ ఉంటారు. మిగిలిన టైంలోని మనం చాలా తొందరగా దర్శనం కూడా చేసుకోవచ్చు. శ్రీ కూర్మనాథ దేవాలయం చాలా ప్రసిద్ధి చెందిన దేవాలయం, పురాతన దేవాలయంగా చెప్తూ ఉంటారు. 4వ శతాబ్దం నుంచే ఈ దేవాలయం వెలిసిందని చెప్పి చరిత్ర పురాణం చెప్తుంది. ఈ దేవాలయంలోని 2 ధ్వజస్తంభాలు ఉండడం చాలా విశేషం. ఇక్కడ కనిపిస్తున్న ఒక ధ్వజస్తంభం నెక్స్ట్ మనం వీడియోలో చూద్దాం.
రెండవ ధ్వజస్తంభాన్ని గుడి లోపల ఉంటుంది. నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ పుష్కరిణి చాలా విశిష్టమైన పుష్కరిణి. ఈ పుష్కరిణి పేరు శ్వేత పుష్కరిణి. ఇక్కడ మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఈ పుష్కరిణిలోని ఎటువంటి పాత బట్టలు కానీ పువ్వులు కానీ పడేయకూడదు. అలాగే ఈ పుష్కరిణిలోని సబ్బులు షాంపూలు కానీ యూస్ చేయకూడదు. పాత బట్టలు ఉతకడం అలాంటివి చేయకూడదు. సో భక్తులకి విజ్ఞప్తిగా ఇలా బోర్డ్స్ అనేవి పెట్టారు. మనం కూడా అవి పాటించాలి. సో చాలా చక్కగా ఉంది. పుష్కరిణి కూడా చాలా పెద్దది. ఇక్కడ కౌటిల్య తీర్థంలోని పితృతర్పణములు చేస్తే మంచి ఫలితం ఉంటుందని నమ్మకం. ఇక్కడ ఉన్న అష్టతీర్థములందు స్నానం చేసి శ్రీకూర్మనాథుని కొలుచుట ఒక ఆచారంగా వస్తున్నది. ఇక్కడ ఉన్న చక్రతీర్థము, నారద తీర్థము, కౌటిల్య తీర్థము, మాధవ తీర్థము, నరసింహ తీర్థము, కూర్మ తీర్థము, వంశధార నది, లాంగలి నది. సముద్రంలో 3 రోజులు కానీ 8 రోజులు కానీ ఈ క్షేత్రంలో ఉండి స్నానమాచరిస్తూ స్వామిని కొలుచుట ఒక ఆచారంగా ఉన్నది. మనకి ఇక్కడ బోర్డుపై కూడా రాసి ఉంటుంది, మనం చక్కగా చదువుకోవచ్చు. నేను ఫస్ట్ చెప్పినట్టు దేశంలోని ఎక్కడా లేదు శ్రీకూర్మ అవతారంలోని ఆలయం. ఇక్కడ శ్రీకూర్మలో మాత్రమే విష్ణుమూర్తి శ్రీకూర్మ రూపంలోని ఇక్కడ కొలువై ఉన్నారు. మనం తప్పకుండా చూడవలసిన ఒక దేవస్థానం ఈ శ్రీకూర్మ దేవాలయం. సింహాచలం తర్వాత శ్రీకాకుళంలోని అరసవెల్లి, అలాగే శ్రీ కూర్మం తప్పకుండా దర్శించుకోవాల్సిన దేవాలయాలు. ఇంకా మనం ముందుకు వెళ్తే ఇక్కడ తాబేళ్ల పార్క్ అని ఉంటుంది. చాలా తాబేళ్ళు అనేవి ఇక్కడ పెంచుతూ ఉన్నారు. కూర్మం అంటే తాబేలు. తాబేళ్ళు చాలా ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ, చాలా ఎక్కువగా పెంచుతూ ఉన్నారు. శ్రీ కూర్మం అనే పేరు కూడా, శ్రీకూర్మ అవతారం కూడా విష్ణుమూర్తి తాబేలు అవతారం. ఇంకా గుడి లోపల విశిష్టత తెలుసుకుందాం. ఇక్కడ రైట్ సైడ్లోని మనకి శ్రీకూర్మనాథుని దేవస్థానం యొక్క విశిష్టత బుక్ రూపంలోని మనకు అందజేస్తున్నారు. 50 రూపీస్ తోటి మనం కొనుక్కొని చదవచ్చు. ఇంకా గుడి లోపల ఎంటర్ అవగానే మనకి ఎదురుగా పెద్ద గోపురం అనేది కనిపిస్తుంది. ఆ గోపురం కూడా చూడండి ఎంత బాగుందో. గోపురం పైన వివిధ దేవతా విగ్రహాల్ని శిల్పరూపంలో మనం చూడవచ్చు. ఇంకా గుడి చుట్టూ గోడల పైన విష్ణుమూర్తి యొక్క అవతారాల్ని మనం చూడవచ్చు. ఇక్కడ మనకి చక్కగా ఫోటో రూపంలో ఇచ్చారు. మనకి అక్కడ కింద చదివి అవతారం గురించి, విశిష్టత గురించి తెలుసుకోవచ్చు. విష్ణుమూర్తి యొక్క రెండవ అవతారం శ్రీకూర్మ అవతారం. ఆ శ్రీకూర్మ అవతారమే ఈ గుడిలోని శ్రీకూర్మ రూపంలోని విష్ణుమూర్తి కొలువై ఉన్నారు.
దేశంలోనే ఏకైక స్వయంభూ తాబేలు అవతారం శ్రీకూర్మ అవతారం ఇక్కడ శ్రీకూర్మంలో కొలువై ఉన్నారు. ఈ దేవస్థానం అంత విశిష్టమైనది. ఇంకా ఈ దేవాలయంలోని 11వ శతాబ్దం కాలం నాటి శాసనాలు ఇక్కడ లభించాయని చెప్తూ ఉంటారు. ఇంకా మనం శ్రీ రామానుజాచార్యులు, శ్రీ వరదరాజస్వామి, శ్రీ మధ్వాచార్యులు, కోదండరామస్వామి వారి దేవాలయాలు కూడా మనం చూడవచ్చు. విష్ణుమూర్తి దేవాలయాల్లోని రోజు అభిషేకాలు చేస్తూ ఉంటారు. అలాంటిది ప్రపంచంలో ఉన్న మరొక విష్ణు దేవాలయం ఈ శ్రీకూర్మ దేవాలయం. ఇక్కడ కూడా రోజు అభిషేకాలు అనేవి స్వామివారికి చేస్తూ ఉంటారు. గుడి లోపల గోడ పైన ముందుగా చెప్పినట్టు విష్ణు అవతారాల గురించి చక్కగా వివరించి ఉన్నాయి. మనం చదివి తెలుసుకోవచ్చు. ఇంకా శిల్పాలు అయితే చాలా చక్కగా చెక్కి ఉన్నాయి. శ్రీకూర్మం దేవాలయం మరొక విశిష్టత ఏంటంటే వారణాసి, పూరి, అలాగే గయా అలాంటి చోట మరణించిన వారి అంతిమ కర్మలు ఎలా నిర్వహిస్తారో అలాగే ఇక్కడ కూడా నిర్వహిస్తారని చెబుతూ ఉంటారు. ముందుగా చెప్పినట్టు తర్పణాలు వదలటం అవన్నీ కూడా ఇక్కడ చేయడం వల్ల పుణ్యం లభిస్తుందని ఒక నమ్మకం. ఇలా గోడల పైన ప్రతి దేవుడి యొక్క విగ్రహాల్ని మనం చూడవచ్చు శిలారూపంలోని, అలాగే పూజలు కూడా చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా ఈ స్తంభాలు, శిలా స్తంభాలు 108 ఉంటాయి ఈ గుడిలోని. ఒక స్తంభానికి మరొక స్తంభానికి పోలిక అనేది ఉండదు. చాలా ఏకశిలా స్తంభం పైన చెక్కి ఉంచారు. ఇక్కడ చూస్తున్నారు కదా మరొక ధ్వజస్తంభం. ఈ గుడి యొక్క విశిష్టత అదే, రెండు ధ్వజస్తంభాలనే ఉంటాయి. ఇంకా ఈ గుడి విశిష్టత ఏంటంటే ఇక్కడ స్వామివారు విగ్రహ రూపంలోని పశ్చిమ ముఖంగా ఉంటారు. ఇంకా ఈ స్తంభాలు అయితే ఏకశిలతో నిర్మించారు, రాతి స్తంభాలు. ప్రతి స్తంభానికి వేరొక స్తంభంతో పోలిక అనేది ఉండదు. ప్రతి స్తంభం పైన వివిధ దేవతా రూపాలని అనేవి చెక్కారు. చూడండి ఎంత బాగున్నాయి కదా. చాలామంది రాజులు శిలాశాసనాలు అనేవి చెక్కించారు. అవి ఇప్పటికీ శిథిలమైపోకుండా కాపాడుతూ ఉన్నారు. అవి ఇప్పటికీ కూడా లభిస్తూ ఉంటాయి. ఈ స్తంభాల పైన శిలాశాసనాలు కూడా చెక్కి ఉంచారు. సంస్కృత భాషలో ఉంటుంది. ఇంకా ఈ శ్రీకూర్మ దేవాలయంలోని మనము వైష్ణవి దుర్గాదేవి ఆలయం కూడా చూడవచ్చు. అమ్మవారిని వైష్ణోదేవి రూపంలోని దుర్గామాత రెండు చోట్ల ఉన్నారు. ఒకటి కాశ్మీర్లోని, మరొకటి ఇక్కడ మనం చూడవచ్చు, దర్శించుకోవచ్చు. ఇంకా గుడి లోపల స్వామివారు ఎలా ఉంటారంటే మనం ఏ గుడికి వెళ్ళినా మనకి ఎదురుగా విగ్రహ రూపంలో మనకి దర్శనమిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మనం గుడి లోపల ఎడం వైపున స్వామివారిని దర్శనం చేసుకోవాలి. మనం గుడి లోపలికి, గర్భగుడి లోపలికి వెళ్ళే మనం స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. అది మరొక విశిష్టత. ఇక్కడ తాబేలు అవతారంలోని స్వామివారు మనకి దర్శనమిస్తూ ఉంటారు. కూర్మనాథ స్వామి. స్వామివారు మనకి రాతి పీఠం పైన దర్శనమిస్తారు. 2.5 అడుగుల పొడవు, అడుగు ఎత్తు మొదలు గల తల, మధ్యలో శరీరం, చివరిగా పశ్చిమాభిముఖంగా తోకతో 3 భాగాలుగా శ్రీకూర్మము మనకి కనిపిస్తుంది. మధ్యలో తక్కువ ఎత్తులో శిరస్సు కనిపించి మనకి మొత్తం ఒక విగ్రహంగా కనిపిస్తుంది. ఎప్పుడూ కూడా గంధంతో పూసి ఉంచుతారు. మనం కూడా స్వామివారికి గంధం అనేది సమర్పించాలి. మనకి ఇక్కడ గుడి బయట షాప్స్లోని గంధం చాలా సేల్ చేస్తూ ఉంటారు. అక్కడ గంధం కొనుక్కొని ఇక్కడ స్వామివారికి సమర్పించి మన ఇంటికి తీసుకెళ్ళి యూస్ చేసుకోవచ్చు. అదే ఇక్కడ విశిష్టత. ఎప్పుడూ కూడా స్వామివారిని గంధంతో అలంకరించి ఉంచుతారు. స్వామివారిని చాలా దగ్గరగా మనం దర్శనం చేసుకోవచ్చు. మనకి ఏ దేవాలయంలో కూడా అటువంటి అవకాశం ఉండదు. కానీ ఇక్కడ స్వామివారిని దగ్గరగా దర్శనం చేసుకోవచ్చు. ఇంకా ఈ గుడిలో మరొక విశిష్టత ఏంటంటే ఇక్కడ కాశీ వెళ్ళడానికి సొరంగ మార్గం ఉందని చెప్తూ ఉంటారు. అక్కడ మనకి ద్వారం కూడా కనిపిస్తుంది, బోర్డుపై రాసి ఉంటుంది. కానీ ఇప్పుడు ఆ ద్వారం అనేది మూసి ఉంచారు. ఇంకా ఈ గోపురం చుట్టూ కూడా వివిధ దేవతా విగ్రహాలని చెక్కి ఉంచారు. ఆ దేవతా రూపం యొక్క పేరు కూడా మనకి ఇక్కడ కింద రాసి ఉంచారు. సో చాలా చక్కగా ఉన్నాయి. గుడి చుట్టూ అయితే నేను ఇలా వీడియో రూపంలో తీశాను. ఇంకా మిగిలిన విగ్రహాన్ని కూడా చూసేద్దాం. ఈ గోపురం యొక్క శిఖరం రాతి శిల్పం, గాంధార శిల్పకళ అని అంటారు. శ్రీకాకుళంలోని అరసవల్లిలో శ్రీ సూర్యనారాయణ స్వామి వారిని దర్శనం చేసుకున్నాక తప్పకుండా శ్రీకూర్మం వచ్చి కూడా ఇక్కడ శ్రీకూర్మ రూపము విష్ణుమూర్తిని కూడా మనం దర్శనం చేసుకుంటే చాలా మంచిది. ఇంకా మనం ఈ శ్రీకూర్మంలోని స్వామివారి దర్శనం అయిపోయాక ఒక 3 to 4 కిలోమీటర్స్లోనే బీచ్ అనేది ఉంటుంది. అక్కడికి వెళ్ళి కూడా మనం బీచ్ని చూడవచ్చు. చాలా బాగుంటుంది. చాలామందికి తెలియకపోవచ్చు, అరసవల్లి వచ్చి మాత్రమే స్వామివారిని దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటారు. కానీ అరసవల్లి తర్వాత ఇలా శ్రీకూర్మం కూడా వచ్చి మనం ఇక్కడ శ్రీకూర్మం యొక్క విశిష్టత తెలుసుకొని స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, 100 శివలింగాలతోటి ఇలా శిలాఫలకం అనేది చెక్కారు. చాలా బాగుంది. ఇంకా మిగిలిన చిన్న చిన్న దేవాలయాలు కూడా చూసేద్దాం. అరసవల్లి నుంచి శ్రీకూర్మం వెళ్ళే దారిలో మనకి రోడ్డు రెండు పక్కల కూడా పంట పొలాలు ఉంటాయి. చల్లని గాలి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మనకి గుడి లోపల స్వామివారి యొక్క విశిష్టత పంతులు గారు కూడా చెప్తారు. కూర్మ అవతారం గురించి, అలాగే ఆ విగ్రహము యొక్క విశిష్టత కూడా చెప్తారు.
చక్కగా మనం అర్చన అభిషేకాలు అనేవి చేయించుకోవచ్చు. ఇంకా ఆఫ్టర్నూన్ ఆ టైం వెళ్ళినప్పుడు మనం దర్శనం మాత్రమే చేసుకొని రావాలి. ఎందుకంటే ఎప్పుడు కూడా స్వామివారిని గంధంతో పూసి ఉంచుతారు. ఇంకా మన గుడి లోపలికి వెళ్ళేటప్పుడు లక్ష్మీనరసింహస్వామి వారిని కూడా దర్శనం చేసుకోవచ్చు. ప్రతి విగ్రహం పైన కూడా గంధంని పూసి ఉంచుతారు. నాకు ఈ గుడిలో బాగా నచ్చింది ఏంటంటే ఈ గుడి పైన ఈ గోపురం చుట్టూ కూడా విగ్రహాలను అనేవి ప్రతిష్ఠించారు శిలారూపంలోని, మరియు ఆ విగ్రహం యొక్క పేరును అనేది రాసి ఉంచారు. అందువలన మనకి ఆ దేవతా విగ్రహం యొక్క నేమ్ అనేది మనకి తెలుస్తుంది. ఇంకా గుడి చుట్టూ ఉండడం బట్టి మనం చాలా తేలిగ్గా తెలుసుకోవచ్చు. ఈ గోపురం బయట వరకే మనకి, గుడి బయట వరకే మనకి కెమెరా అలో ఉంది. గుడి లోపలికి కెమెరా అలో లేదు. సో మనం ఇక్కడ వరకు ఫొటోస్, వీడియోస్ తీసుకోవచ్చు. మాకు అరసవల్లిలోని శ్రీ సూర్యనారాయణ స్వామి వారి దర్శనం అయిపోయాక ఇక్కడ sri kurmam ఆఫ్టర్నూన్ వచ్చాము. ఆఫ్టర్నూన్ కూడా మేము స్వామివారి దర్శనం చేసుకోవడానికి అనుమతించారు. సో ఎప్పుడు కూడా గుడి అనేది ఓపెన్ ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనం స్వామివారిని చాలా దగ్గరగా దర్శనం చేసుకోవచ్చు. గర్భగుడిలోని స్వామివారిని దర్శనం చేసుకోవడం ఈ గుడి యొక్క విశిష్టత. అది నాకు చాలా నచ్చింది. స్వయంభూ దేవాలయాల్లోకి సామాన్య మానవుల్ని అనుమతించరు, కానీ ఇక్కడ స్వయంభూగా వెలిసిన శ్రీ విష్ణుమూర్తి కూర్మ అవతారాన్ని మనం గర్భగుడిలోనే దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారా, ఇదే మరొక ధ్వజస్తంభం. అదే ఈ గుడి యొక్క విశిష్టత. గుడి వెనక భాగంలో ఈ ధ్వజస్తంభం అనేది ఉంటుంది. మనం వీడియో స్టార్టింగ్లో ఒక ధ్వజస్తంభం చూసాం కదా, అది గుడి ముందు ఉంటుంది. ఇంకా ఇక్కడ మనం శ్రీరామ స్తూపం కూడా చూడవచ్చు. మరొక్కసారి గుడి మొత్తంని చూసేద్దాం. గుడి లోపల శ్రీ కూర్మనాథుని దర్శనం చేసుకున్నాక మనం బయటకు వచ్చాక లక్ష్మీదేవి అమ్మవారిని కూడా దర్శనం చేసుకోవచ్చు. అర్చన అభిషేకాలు కూడా అమ్మవారికి చేస్తూ ఉంటారు. ఇదే శ్రీరామ స్తూపం. ఇక్కడ మనం రాముడిని దర్శనం చేసుకోవచ్చు. మరొకసారి గుడి మొత్తం చూసేద్దాం. చాలా బాగుంది. ఎవరు వెళ్ళాలన్నా కూడా తప్పకుండా sri kurmam కూడా దర్శనం చేసుకోండి. మనకి ఇక్కడ వరకు కెమెరా ఎలా ఉంది కాబట్టి ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకోవచ్చు. అందు గురించి నేను గుడి మొత్తం కూడా వీడియో తీసి ఇలాగా మీ అందరికీ కూడా చూపించాలని అనుకున్నాను.
మరి ఏ గుడిలో కూడా మనకి కెమెరాస్ అనేవి అలో ఉండవు. ఇక్కడ కూడా గుడిలోకి అలో చేయరు, కానీ ఇక్కడ ఫొటోస్ అవి తీసుకుంటున్నారు కాబట్టి మనం కూడా ఇలా వీడియో రూపంలో చూస్తే మనం ఎప్పటికైనా చూసుకోవచ్చు. భక్తులు ఎక్కువగా ఉన్నప్పుడు మనం టికెట్ కూడా తీసుకొని స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. అది కూడా చాలా తక్కువే ఉంటుంది. అర్చన టికెట్, అభిషేకం టికెట్స్ కూడా ఉంటూ ఉంటాయి. లేదు అన్నప్పుడు భక్తులు ఎక్కువ లేనప్పుడు మనం ఇలాగే ఫ్రీగా దర్శనం చేసుకోవచ్చు. సో నాకు శ్రీ కూర్మం గురించి తెలిసిన కొన్ని విషయాలు అయితే ఇలా షేర్ చేసుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఎంకరేజ్ చేయండి మన ఛానల్ని. మరొక వీడియోలో శ్రీకూర్మంలోని మేము చూసిన బీచ్ని చూసేద్దాం. ఇంకా గుడి బయటకు వచ్చాక మనకి చాలా రకాల షాప్స్ అనేవి ఉంటాయి, పూజా సామాగ్రికి సంబంధించినవి. గంధం అయితే మేము ఎప్పుడు వెళ్ళినా కూడా తీసుకుంటూ ఉంటాము. సో ఇదండి శ్రీ కూర్మం యొక్క, శ్రీ కూర్మనాథుని యొక్క విశిష్టత. Thanks for watching.